Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మనం ఒక 150 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే చూద్దామని అయితే వచ్చేసాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా కూడా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియోలు చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మంచి ప్లాట్ వీడియోలు అయితే మీ ముందుకు తీసుకొస్తుంటాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇక మనం లొకేషన్ పరంగా చూసుకుంటే ఇక్కడ నుంచి మనం కరెక్ట్గా ఒక 3 నుంచి 4 కిలోమీటర్ల డిస్టెన్స్లో జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వస్తుంది. అలానే బెంగళూరు హైవే వచ్చేసి ఒక 1-1.5 కిలోమీటర్ ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ పోలేపల్లి సెజ్ ఉంటుంది. అందులో ఒక 40-50 కంపెనీలు, ఒక యూనివర్సిటీ కూడా ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేయండి, ఆడ మొత్తం కూడా ఒక బిల్డింగ్ లాగా కనబడుతుంది కదా, వైట్ బిల్డింగు, అది మొత్తం కూడా యూనివర్సిటీ అనమాట. అయితే అక్కడి నుంచి జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకు ఒక 150 గజాల ప్లాటు. ఇక్కడ ఏదైతే మనకు బేస్మెంట్ కట్టుకుందో దీని బ్యాక్ సైడ్ ప్లాట్ అవుతుంది, ఈస్ట్ ఫేసింగు. ఇక్కడ బ్లూ కలర్ కడ్డీ ఉంది, ఒకసారి అబ్జర్వ్ చేయండి.